హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ PVC మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి ఆల్టో అయితే తీసుకురావడం జరిగింది. ఒక తక్కువ బడ్జెట్లో మంచి కార్ అయితే తీసుకురావడం జరిగిందండి. చాలా మంది ఫోన్ చేసి అన్న 1,00,000 రూపాయల్లో కార్లు ఉన్నాయా, 1,30,000లో కార్లు ఉన్నాయా, 2 లక్షల్లో కార్లు ఉన్నాయా అని అడుగుతారు కదా. మీకోసం ఒక తక్కువ బడ్జెట్లో అయితే తీసుకురావడం జరిగింది కారు. ఇది ALTO LXI variant 2010 బండి అండి. 1,30,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. మొత్తం కూడా డీటెయిల్ చెప్తాను, చూసిన తర్వాతే కాల్ చేయండి అండి. ఫ్రెండ్స్, ఈ కారు ఏపీ కార్ అండి, తెలంగాణలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరైనా కొనుక్కోవచ్చు. ఆంధ్రప్రదేశ్ మిత్రులకు కావాలంటే టోకెన్ ఇస్తాము, అలాగే తెలంగాణ మిత్రులకు కావాలంటే ఎన్ఓసి తీసి ఇవ్వటం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే మారుతి సుజుకి ALTO LXI variant అండి. 2010 కారు, 2025 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు 93,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ కార్ అండి. అలాగే ఈ కారుకి ఏపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు టైర్స్ 100కి దాదాపుగా ఒక 60 నుంచి 70% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. పవర్ స్టీరింగ్ అయితే ఉందండి. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. స్క్రాచెస్ లైట్గా అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలాగే చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. ఈ కారుకి స్క్రాచెస్ డెంట్స్ గురించి ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు, తక్కువ బడ్జెట్ కారు కాబట్టి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు యాక్సిడెంట్ కాకుండా ఉంటే పెడతా, ఒకవేళ అయ్యి ఉంటే మాత్రం అయిందని చెప్పి అమ్మటం అయితే జరిగింది. ఇంజన్ పరంగా బాగుంది, అలాగే కారు బాడీ పరంగా కూడా బాగుంది. రేటు కూడా మంచి తక్కువ బడ్జెట్లో ఉంది. మీరు ఒక 100 కిలోమీటర్లు 200 కిలోమీటర్లు కూడా నాన్ స్టాప్గా ఈ కార్లు అయితే వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే డ్రైవింగ్ నేర్చుకోవాలనుకున్నా కూడా చాలా సింపుల్గా చాలా చక్కగా అయితే ఉంటుందండి. సిల్వర్ కలర్ కార్ అండి, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. లైట్గా స్క్రాచెస్ డెంట్స్ అనేది కామను. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ కానీ రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్ కూడా లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డోర్స్ కూడా కార్తో వచ్చినటువంటి డోర్సే ఉన్నాయండి. డోర్స్ కూడా అయితే ఏం మారలేదండి. ఈ కార్ అయితే నాన్ కాదండి. ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి ప్రస్తుతానికి ఒక నెల మాత్రమే ఇన్సూరెన్స్ అయితే ఉందండి. నెల రోజుల తర్వాత మీరు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్ట్ 1,30,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మీకోసం తీసుకొచ్చే కాబట్టి మీరు మరిన్ని లైక్స్ ఇస్తే మాత్రం నేను మరిన్ని చిన్న కార్లు అయితే తెస్తూ ఉంటాను. చాలా మంది ఫోన్లు చేస్తారు, 1,50,000లో ఉన్నాయా, 1,40,000లో ఉన్నాయని. మీకోసం అయితే తీసుకొచ్చాను. ఇంకా కొంతమంది ఏమంటారంటే ఇంకా తక్కువలో అడుగుతారు. మీరు ఈ కారుకి ఎన్ని లైక్స్ కొడతారో దాన్ని బట్టి ఇంకా చిన్న చిన్న కార్లు కూడా తెస్తూ ఉంటాను. చాలామంది అంటూ ఉంటారు, అన్న మీరు పెద్ద పెద్ద కార్ల వీడియోస్ తీస్తారు, చిన్న కార్ల వీడియో తీయరని అంటున్నారు కదా. మీకోసం ప్రత్యేకంగా ఈ కార్ అయితే వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. లైక్స్ కొట్టండి, నేను మరిన్ని చిన్న కార్లు ఎతికి ఎతికి తీసుకొస్తా ఉంటానండి. ఒకసారి కారు మొత్తం అయితే సింపుల్గా చూపిస్తాను, చూడొచ్చు.
1,30,000 రూపాయలు అండి. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా 100కి 90% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్లో మైనర్గా స్క్రాచెస్ చిన్న చిన్నవి అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి, ఇవి కూడా కామనే. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ విషయంలో ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు, నీట్గా ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే 70% టైర్స్ ఉన్నాయి. టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికి కారుకి చేయించేవి కూడా ఏం లేదండి, కేవలం తీసుకొని నడుపుకోవటమే. స్క్రాచెస్ అవి అయితే చిన్న చిన్నవి కామను. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను. రైట్ సైడ్లో చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, డెంట్స్ చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైర్స్ చూడొచ్చు, 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, నీట్గానే ఉంది. ఇక డెంట్స్ కానీ స్క్రాచెస్ కానీ కామన్ అండి. ఒకసారి చూడొచ్చు, 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయి, 70 నుంచి 80%. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే ఈ కారుకి అయితే పవర్ విండోస్ అయితే ఉండవండి, మాన్యువల్గా మీరు తిప్పుకోవడమే. అలాగే సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అనేది చూపిస్తాను. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో హాఫ్ సెల్ఫ్లోనే కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే హారన్స్ కూడా క్రెటా హారన్స్ ఉన్నాయి. ఆల్టో కార్లో క్రెటా హారన్స్ అయితే ఉన్నాయి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 93,240 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఏసీ కూడా నెంబర్ 1గా వర్కింగ్లో అయితే ఉంది. అలాగే ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. గేర్లు కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా చక్కగా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే డిక్కీ లేపు ఒకసారి కీ ఓపెన్ చేయి, కీ తీసేసి డిక్కీ ఓపెన్ చేయి. ఒకసారి చూడొచ్చండి, 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా చక్కగా అయితే ఉంది. అలాగే డోర్స్ కూడా అయితే ఏం మారలేదండి, కంపెనీతో వచ్చినటువంటి పేస్టింగ్తో డోర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేసు పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. కొంత లగేజ్ అయితే పట్టిద్దండి డిక్కీలో. అలాగే ఎక్కడ బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా బాడీ అయితే ఉందండి. అలాగే డిక్కీలో స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ 100కి 100% అయితే ఉందండి. చూపిస్తున్నాను చూడొచ్చు, 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ కూడా కొత్త టైర్ అండి దాదాపుగా చూడొచ్చు. అలాగే డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది, ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా 2010లో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉంది లేబుల్స్తో చూడొచ్చండి. ఇవి కంపెనీతో వచ్చినటువంటి లేబుల్స్ అండి. ఈ లేబుల్స్ కూడా 2010లో వచ్చినటువంటి లేబుల్స్ ఉన్నాయి. ఇంజన్ కూడా సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. యాక్సిలేటరీ ఒకసారి, ఒకసారి ఇంజన్ ఆఫ్ ఒకసారి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఆఫ్ సెల్ఫ్లోనే. ఒకసారి మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2010 car, Maruti Suzuki Alto LXI variant, 93,000 తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. సెకండ్ ఓనర్ కారు, 1,30,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.